అడ్డదారిలో ఐఏఎస్ అవ్వాలనుకుని అడ్డంగా బుక్ అయింది Pooja Khedkar. ఈమె గురించి ఎన్ని వార్తలు వచ్చాయో మనకు ఆల్రెడీ తెలిసిందే. తాజాగా మహారాష్ట్రకు చెందినటువంటి ఈ వివాదాస్పద ఈ ట్రైనీ ఐఏఎస్ Pooja Khedkar అభ్యర్థిత్వం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసింది Union Public Service Commission UPSC. దీంతోపాటుగా భవిష్యత్తులో ఈమె యూపీఎస్సీకి సంబంధించిన పరీక్షలు కూడా రాయకుండా శాశ్వత నిషేధం విధించింది. పూజా ఖేడ్కర్కు సంబంధించిన రికార్డులన్నీ పరిశీలించగా సివిల్ సర్వీస్ ఎగ్జామ్ CSE 2022 నియమాలను పూర్తిగా ఉల్లంఘించినట్లుగా తేలిందని వివరించింది. తప్పుడు గుర్తింపును ఉపయోగించి సివిల్ సర్వీసెస్ పరీక్షలు పరిమితికి మించి వ్రాయడంపై జూలై 18న పూజా ఖేడ్కర్కు షోకాజు నోటీసులు జారీ చేసింది యూపీఎస్సీ. జూలై 25లోగా దీనిపై సమాధానం చెప్పాలని ఆమెను ఆదేశించింది. దీనిపై స్పందించిన ఆమె ఆగస్టు 4 వరకు సమయం ఇవ్వాలని కోరడం జరిగింది. ఈ క్రమంలోనే పూజ విజ్ఞప్తిని పరిశీలించిన యూపీఎస్సీ 30 జూలై మధ్యాహ్నం 3:30 వరకు అనుమతించింది. అయితే ఆమెకు జారీ చేసిన షోకాజు నోటీసులపై సమయంలోగా సరైన స్పందన రాకపోవడం వల్ల తాజాగా ఆమె అభ్యర్థిత్వాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే Pooja Khedkar వ్యవహారంపై యూపీఎస్సీ ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసింది. పూణేలో శిక్షణలో ఉండగా Pooja Khedkar అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. దాంతో పూజాపై వచ్చినటువంటి ఆరోపణలన్నింటినీ కూడా యూపీఎస్సీ దర్యాప్తు చేసింది. పూజ తన పేరు, తల్లిదండ్రుల పేర్లు, ఫోటోలు, సంతకాలు, address, mobile numbers, email ID అన్నీ కూడా మార్చి తప్పుడు గుర్తింపుతో పరిమితికి మించి సివిల్ సర్వీసెస్ పరీక్షలు రాసింది అంటే అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ కేవలం డొల్లతనం, దొంగ పరీక్షలు రాసిన ఈవిడొక్కరే కాదు, పరీక్షలు నిర్వహించిన వారిలో కూడా ఉంది. ఇక దీంతో ఆమె ప్రొబేషన్ను నిలిపివేసి ముస్సోరీలోని లాల్ బహదూర్ శాస్త్రి జాతీయ అకాడమీకి తిరిగి రావాలని కూడా ఆదేశించారు. 2023 బ్యాచ్ ఐఏఎస్ అధికారి అయిన Pooja Khedkar సివిల్ సర్వీస్ పరీక్ష పాస్ అయ్యేందుకు నకిలీ దివ్యాంగురాలి సర్టిఫికెట్ సమర్పించడమే కాకుండా ఓబీసీ కోటా కూడా వాడుకున్నారు అని ఆరోపణలున్నాయి.